వాళ్ళు చేసుకుంటున్నారు కదా మేము ప్రశాంతంగా ఉండే ప్రసారం చేస్తాం మాకేం అమ్మ అమ్మగారు మేము ఇరవై రోజుల నుంచి గెలుపుతున్నాం బ్రహ్మారెడ్డి ఆ రోజు మా ఇంటి దగ్గరకు వచ్చి సరే వాళ్ళు ప్రసారం వాళ్ళు చేసుకుంటున్నాను బ్యాక్ ఎట్లు కూడా సమీపం కొద్దిగా రాజకీయాలు చేయకుండా నీతి రాజకీయాలు చేయమని చెప్పండి వాళ్ళ అలవాటు కొద్దిగా రాజకీయాలు రవిజ్ చేయటం మేము ఆ రోజు మా ఇంటి అక్కడికి వచ్చినా కూడా ఎలక్షన్కి అయ్యాం మేము అనకూడదు అని సరే ఎవరికి ప్రసారం వాళ్ళది ఎవరికి వాళ్ళు కొంటుందని మేము ప్రశాంతంగా ఉన్నాం ఈ రోజు సిరిగిరి పాటు మేము వచ్చాము ఎందుకు ఏ ఊరేనా అడతాం సిరిగిరి పాటు మేము ప్రశాంతంగా చేసుకుంటాం ఊళ్ళో వాళ్ళని అడగమనండి మేమేమన్నా గొడవ మేము వెళ్ళిన ఇంటికి వాళ్ళు తీసుకెళ్లి పిల్లలకి వెళ్ళి మేము ఫ్యాన్ గుర్తుకు ఓటేయండి అమ్మ అని అడుగుతున్నాం మేమంత కొత్తతే మేమేం చేయమంటే గొడవలు చేసామా నా పక్కన వచ్చిన వాళ్ళు వాళ్ళని ఏమన్నా వారి ఊర్లో వాళ్ళని ఒక్క మాట అన్నారేమో కనుక్కోమానండి పోలీసులు వైఎస్ఆర్ పార్టీ వాళ్ళకి అండగా అంటున్నారు ఇప్పుడు ఎస్పీ సమాధానం చెప్పాలా ఇప్పుడు ఎస్ఐ దెబ్బలు జరిగినాయి కదా మేము అంత ముందు వైఎస్ఆర్ పోలీసులు అండగా ఉంటున్నారు ఇప్పుడు సమాధానం చెప్పాలి ఎవరు గొడవ చేసింది ఎవరు చేసింది నువ్వు కొద్దిగా రాజకీయాలు తెలియకుండా నిమితిగా చేయమని చెప్పండి బ్రహ్మారి రెడ్డి ఆడవాళ్ళ మీద కూడా అతను ఉంటే మా వారి మీద చూసుకో మగవాళ్ళు ఉన్నప్పుడు చూసుకోవాలి వాళ్ళు కొద్దిగా రాజకీయాలు ఆడవాళ్ళ మీద ఎగబడి కొట్టడం అసలు మేము ఇన్ని రోజుల నుంచి ఇన్ని బోర్లలో వెళ్తాము చూడండి ఏ ఊర్లో నేను ఒక గొడవ నేను అన్నా కూడా మేము పట్టించుకో అనంతరము మనం అడగోట అడగడానికి వచ్చిన వాళ్ళసారి అనుకుంటాం నువ్వు గమ్ములు రాని మేము వెళ్లకుండా గమ్ములు నేను వేస్తాం పాట పాఠంతో వాళ్ళకి అంత గొప్ప మాకు రారా మాచల్ రారా వాళ్ళు మాచల్లో తిరగరా సిద్ధిపాడు మాకు లేరా నీతికి చేయమని చెప్పండి బ్రహ్మారెడ్డికి వాళ్ళకి మట్టలు చేసి అలవాటు రా ఆడవాళ్ళ మీద ఎగబాటం చేయటం వాళ్ళకి అలవాటు మేము మా పార్టీకి మేము ప్రచారం చేసుకుంటుంటే ప్రశాంతంగా జరిగింది అందరం భోంచేద్దాం కదా అని ఒక ఇంటి దగ్గర రాద్దాం ఒక్కసారిగా మా మీద దాడి చేశారు ఆడవాళ్ళని కూడా చూడకుండా ఇది ఏమన్నా బ్రహ్మారెడ్డి ముఠాఖ న్యాయంగా ఉందా పరిగెత్తుతూ మేము పడిపోతే నా చెయ్యి అయిందో ఏమైందో తెలియదు నొప్పులేస్తుంది ఒక్కసారి ఆడవాళ్ళ మీద దాడి చేయటం ఒక నాయకుడికి అతని కార్యకర్తలకి ఇదేమన్నా మంచి లక్షణమా ఇదేనా నువ్వు తీసుకొచ్చే మంచి మార్పు అంటే నువ్వు నువ్వు కోరుకుంటుంది ఇలాంటి రాజకీయాన్ని మేం ప్రశాంతమైన రాజకీయాన్ని మేం ప్రజలకు అందిస్తే నువ్వు ఇట్లాంటి దుర్మార్గపు రాజకీయాన్ని ఆడవాళ్ళ మీద నీ ప్రతాపం చూపించాలంటే మంచి చేసి చూపించు అంతేగాని ఆడవాళ్ళ మీదకి జనాన్ని పంపించి ఆడవాళ్ళను కొట్టేయడం ఆడవాళ్ళని బదిరిపోయేలాగా చేయడం ఇది మనిషి లక్షణం కాదు మగతనం కాదు నీకు దమ్ము ధైర్యం ఉంటే చేత అయితే ప్రజల్ని కాలవేళ బతి నాడుకొని మంచితనాన్ని చూపించుకోవాలి కానీ ఇలా ఆడవాళ్ళ మీద పంపి రోజు ప్రశాంతంగా ప్రచారం చేస్తంటే ఈ సిరిగిరిపాడు వచ్చిన తర్వాత ఈ రాజకీయ కక్షలు ఏంటి అంటే కడుపులో మీరు ఎంత కుట్ర పెట్టుకుంటే ఒక్కసారి మేమందరం ఒక చోట ఉన్నప్పుడు దాడి చేశారు ప్రశాంతంగా జరిగిన దాన్ని ఈ ఇరవై ఐదు రోజుల నుంచి ప్రతి ఊర్లో గొప్పగా ఆదరణ పొందాము ఈ ఊర్లో అంతకంటే ఎక్కువ ఆదరణ మాకు వస్తుందని చెప్పి కడుపులో కక్ష పెట్టుకొని ఆ ముఠాగా వచ్చి ఒక్కసారిగా మా మీద దాడి చేశారు చూడండి ఎంతమంది దెబ్బలు తరి ఇంకా చాలా మంది కింద పడ్డారు ఆ ఏమన్నా న్యాయంగా ఉందా దయచేసి అందరూ కూడా చూడండి ఇది రేపు బ్రహ్మారెడ్డి గాని చంద్రబాబు నాయుడు గాని వస్తే జరిగేది ఇదే ఆడవాళ్ళని ఇలా చేశారంటే రేపు మగవాళ్ళని ఏం చేస్తారు మమ్మల్ని బయట తిరిగనిస్తారా రేపు వీళ్ళు అధికారంలోకి వస్తే దయచేసి మిమ్మల్ని వేడుకుంటున్నాం అమ్మా ఇప్పుడైనా కళ్ళు తెరిచి చూడండి మమ్మల్ని చూడండి మా బా చూడండి ఎంత